హలో అండి, ఈరోజు వీడియోలో రెండు నెక్ సెట్స్ చూపించబోతున్నానండి. రెండు రకాల జ్యువెలరీ ఐటమ్స్ అండి, 2 డిజైన్స్ ఆఫ్ జ్యువెలరీ ఐటమ్స్. మీరు ఫస్ట్ చూస్తున్నట్లయితే ఇవైతే చాలా చాలా తక్కువ ప్రైస్లో లభిస్తున్నాయండి. ఫస్ట్ వచ్చేసి green colour stones, white colour stones, చిన్న మోతీస్తో టాప్స్ అండి. చాలా చాలా నీట్గా అయితే ఈ జ్యువెలరీ ఐటమ్స్ మేకింగ్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా friends, green colour, white colour మోతీస్ వీటన్నింటితో కూడా ఈ జ్యువెలరీ సెట్ అనేది మేకింగ్ చేశారండి. సేమ్ టు సేమ్ అసలు చూస్తుంటే గోల్డ్ లా అన్నట్టు అనిపిస్తుందండి, గోల్డ్దేనా అన్నట్టుగా అనిపిస్తుందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్తో మీకు అందివ్వబడుతున్నాయండి చాలా తక్కువ ప్రైస్లో. సెకండ్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదండి, white colour stones, pink colour, green colour చిన్న చిన్న మోతీస్తో ఇవి వచ్చేసి టాప్స్ అండి. నైట్ ఫంక్షన్స్లోకి, తర్వాత డార్క్ కలర్ శారీస్ మీదకి ఇలాంటి సెట్స్ వేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా అందంగా కనిపిస్తామండి. చూస్తున్నారండి, చిన్నపిల్లలకు కూడా వేయచ్చు, లేదంటే పెద్దవారమైన మనం కూడా వేసుకోవచ్చండి. ఈ రెండు సెట్స్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్లో మీకు అందించబడతాయండి. ఎవరికైనా కావాలనుకునేవారు నాకు మెసేజ్ పెట్టండి. ఇలాంటివి ఎన్నో రకాల జ్యువెలరీ ఐటమ్స్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. బ్యూటిఫుల్ జ్యువెలరీ ఐటమ్స్తో మీ ముందుంటాను.